అండి, welcome back to Trendy Chinni Thoughts. మనం జనరల్గా ఇయర్ రింగ్స్ కొత్తవి, వాడినవి ఇలా అన్నీ కలిపి ఒకే బాక్స్లో వేసి స్టోర్ చేస్తుంటాం కదండి. ఇలా అన్నీ ఒకే బాక్స్లో వేయటం వల్ల ఇయర్ రింగ్స్ పేర్స్ వెతుక్కోవడానికి కానీ లేదంటే ఒకదానికి తగులుకుని చిక్కులు పడిపోవడం జరుగుతుంటుంది. అలా కాకుండా ఉండాలంటే మన దగ్గర ఇలా ఏదైనా సిరప్ బాక్స్ కానీ సోప్ బాక్సులు కానీ పైన కొంచెం దళసరిగా ఉన్న బాక్సులు తీసుకోవాలి. నేను ఇక్కడ సిరప్ బాక్స్ తీసుకున్నాను. మీరు మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బాక్స్ని తీసుకోండి. సిరప్ బాక్స్ని ఇలా మన దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ పేర్స్ని బట్టి మనకి ఎంత సైజులో ఎన్ని పీసులు సరిపోతాయి చూసుకుని దానికి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పీసెస్లోంచి ఒక పీస్ని తీసుకుని దానికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఏదైనా ఒక పిన్తో ఇలా టూ హోల్స్ చేసుకోవాలి. ఈ హోల్స్లోకి ఇయర్ రింగ్స్ని పెట్టి వెనుక బటన్ కూడా పెట్టి టైట్ చేస్తే మన దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ అనేవి ఎన్ని రోజులైనా సరే బాక్స్లో ఎలా వేసినా సరే పాడవకుండా చాలా నీట్గా అనేది మెయింటైన్ చేయొచ్చు అన్నమాట. అంతే కదండి, ఇలా స్టోర్ చేసుకుంటే మనకు కావలసిన ఇయర్ రింగ్స్ని కూడా మనకి కావలసినప్పుడు టక్కుని తీసుకోవచ్చు. ఇలా అన్ని ఇయర్స్ రింగ్స్ని కూడా కార్డ్ పీస్లకు సెట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుంటే మనం ఈ బాక్స్ ఒకటి తీస్తే చాలు, మనకు కావలసిన ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంతా కూడా ఒకే చోట సేఫ్గా ఇంకా ఆర్గనైజ్డ్గా ఉన్నట్లే. చూసారు కదండి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది కదా. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్. మనం ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కొన్నప్పుడు కొన్ని ఇలా ప్లాస్టిక్ బాక్సెస్లో వస్తుంటాయి కదండి. ఒకవేళ మీరు కొన్న ఫుడ్ ఐటమ్స్లో ఇలా లిడ్ ఉన్నటువంటి కంటైనర్ బాక్స్ కనుక వస్తే దీన్ని అస్సలు పాడేయకండి. ఎందుకంటే ఇది మనం కిచెన్లో చేసే వర్క్ని చాలా ఈజీ చేస్తుంది. అది ఎలాగో చూసేయండి. మనం కూరగాయలు కట్ చేసేటప్పుడు కౌంటర్ టాప్ కింద సెల్ఫ్లకు ఇలా డోర్స్ ఉంటాయి కదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ బాక్స్ లిడ్ని కొంచెం వెనక్కి ఫోల్డ్ చేసి డోర్ కొద్దిగా ఓపెన్ చేసి ఇలా డోర్ లోపలికి బాక్స్ లిడ్ వెళ్ళే విధంగా పెట్టి డోర్ క్లోజ్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఇది మనం డస్ట్బిన్ వరకు వెళ్ళే పని లేకుండా మనం కూరగాయలు కట్ చేసే ప్లేస్లోనే అప్పటికప్పుడు వచ్చిన కూరగాయల వేస్టేజ్ అంతటిని వేసుకునే డస్ట్బిన్ లాగా యూజ్ అవుతుంది. మొత్తం కూరగాయలు కట్ చేయడం అయిపోయిన తర్వాత తీరుబడిగా ఈ బాక్స్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంతటిని కూడా మనం మెయిన్ డస్ట్బిన్లో పాడేయచ్చు. ఈ విధంగా మన దగ్గర ఉన్న వాటిని ఉపయోగించి కిచెన్లో మన టైం ఇంకా ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వార్డ్రోబ్ని మనం డ్రెస్సెస్ తీసుకునే టైంలో తప్ప మిగిలిన టైం అంతా కూడా జనరల్గా క్లోజ్ చేసే ఉంచుతాం కదండి. దీనివల్ల వార్డ్రోబ్లోకి ఎయిర్ అనేది వెళ్ళక వార్డ్రోబ్ కొద్దిగా స్మెల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కదండి. అలా వార్డ్రోబ్ స్మెల్ ఏమీ రాకుండా ఇంకా మంచి స్మెల్తో ఉండాలి అంటే ఒక కాటన్ శానిటరీ ప్యాడ్ తీసుకుని దానికి క్లోజ్ చేసినటువంటి పేపర్ని తీసివేసి ఈ ప్యాడ్ని ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత టూ పీసెస్గా అవుతుంది కదండి. ఈ టూ పీసెస్కి వెనుక వైపు ఉన్నటువంటి పేపర్ని రిమూవ్ చేసేయాలి. ఇలా వెనక ఉన్నటువంటి పేపర్ని రిమూవ్ చేశాక సైడ్ ఉన్నటువంటి ఎక్స్ట్రాను కూడా కట్ చేసుకోండి.
రెండో ప్యాడ్కి కూడా అలాగే వెనక ఉన్నటువంటి పేపర్ని రిమూవ్ చేసి సైడ్స్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వార్డ్రోబ్లో ఉన్న సెల్ఫ్కి కార్నర్లో లెఫ్ట్ సైడ్ ఒకటి, అదేవిధంగా రైట్ సైడ్ ఒకటి పేస్ట్ చేయాలి. ఇలా సెల్ఫ్లో రెండు వైపులా ప్యాడ్స్ అంటించిన తర్వాత మీ దగ్గర ఉన్న రూమ్ ఫ్రెషనర్ కానీ పెర్ఫ్యూమ్ కానీ తీసుకుని కొద్దిగా ఈ ప్యాడ్స్ పైన స్ప్రే చేస్తే కనుక ఈ కాటన్ ప్యాడ్స్ అనేవి ఆ స్ప్రేని అబ్జర్వ్ చేసుకుని ఆ స్మెల్ని లాక్ చేసి ఉంచుతాయి. ఇలా చేసిన తర్వాత మనం వార్డ్రోబ్ని ఎక్కువసేపు క్లోజ్ చేసి ఉంచినా సరే బ్యాడ్ స్మెల్ అనేది రాకపోగా వార్డ్రోబ్ తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంకా వీడియోకి తప్పకుండా ఒక లైక్. ఈ రోజుల్లో కొంచెం పాడైతే చాలు ఏ వస్తువునైనా పక్కన పెట్టేస్తున్నారు కదండి. అయితే మనం ఏ వస్తువైనా వెంటనే కొనేయాల్సిన పని అయితే లేదన్నమాట. కొంచెం ఆలోచిస్తే మనకి ఇంకా పనికిరాదు అనుకున్న వస్తువును కూడా పాడేయకుండా ఇంకొంతకాలం ఉపయోగించుకుని మనం మన అనవసర ఖర్చులను ఎలా తగ్గించుకోవచ్చో చూద్దాం. చూడండి, మన దగ్గర ఇలా ఓల్డ్ న్యూస్ పేపర్స్ అనేవి ఉంటాయి కదండి. ఇలా ఒక పెయిర్ న్యూస్ పేపర్స్ తీసుకుని ఈ పేపర్స్లో మన దగ్గర ఉన్న ఓల్డ్ ఫ్రిడ్జ్ మ్యాట్ని పెట్టి బుక్స్కి కవర్ వేసినట్లుగా ఫ్రిడ్జ్ మ్యాట్ ఎంతవరకు ఉందో అంతవరకు న్యూస్ పేపర్స్ని త్రీ సైడ్స్ కూడా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఈ న్యూ ఫ్రిడ్జ్ మ్యాట్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలాగా మిగిలినవి కూడా రెడీ చేసుకుందాం. ఇలా పేపర్స్లో ఫ్రిడ్జ్ మ్యాట్స్ పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ మ్యాట్స్ పడేయవలసిన అవసరం ఉండదు. అలాగే ఓన్లీ వట్టి న్యూస్ పేపర్సే ఫ్రిడ్జ్లో వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. చూడండి, ఇక్కడ నేను త్రీ న్యూ ఫ్రిడ్జ్ మ్యాట్స్ని అయితే రెడీ చేసేసాను అనమాట. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో వేసుకుందాం. ఇలా ఓల్డ్ ఫ్రిడ్జ్ మ్యాట్స్ని న్యూస్ పేపర్లో పెట్టి ఫ్రిడ్జ్ మ్యాట్స్ లాగా వేసుకోవటం వల్ల ఫ్రిడ్జ్ మ్యాట్స్ కూడా తరచూ వాష్ చేయవలసిన పని ఉండదు. అలాగే పేపర్స్ని చేంజ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.